హలో గాయ్స్, ఏం చేస్తున్నారు అందరూ? అండ్ ఇది వీడియో అయితే వచ్చేసి సండేది, అంటే ఇది మండే పోస్ట్ చేస్తున్నాను నేను. అండ్ నేను గ్రూప్ 2 ఎగ్జామ్ రాస్తుందుకు పోతున్నాను అనమాట. అప్పుడు తీసిన క్లిప్స్ ఇవన్నీ. అండ్ నా సెంటర్ వచ్చేసి దివ్యబాల స్కూల్లో పడింది. అండ్ ఎంతమంది గ్రూప్ 2 ఎగ్జామ్ రాసిరో కామెంట్ చేయండి. అండ్ పేపర్ ఎట్లా వచ్చిందో కూడా చెప్పండి. అండ్ ఇది ఫస్ట్ డే. నేను ఈ గ్రీనరీ మాత్రం మంచిగా ఉంటుంది. అండ్ ఎటు పోవాలన్నా సరే మేము భువనగిరి మీదకల్లా పోతుంటాం కదా, సో ఇది రాయగిరి పిచ్ అనమాట, బాగుంటుంది. అండ్ మీరు మీ ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తారా, మీరు సింగిల్గా ఉన్నప్పుడు కూడా ఎంజాయ్ చేస్తారా? నేనైతే ఎక్కడున్నా సరే కానీ నేనైతే ఎంజాయ్ చేయడం మర్చిపోను. అండ్ ఎంజాయ్ ప్రతి మూమెంట్ కూడా ఎంజాయ్ చేయాలి, either it's good or bad. నేను సింగిల్గా ఉన్నా సరే మంచి నా వైబ్స్లో నేనైతే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను అనమాట. అండ్ ఇక్కడ ఈ రోడ్డు మాత్రం మస్తు ఉంటుంది, అసలు ఏదో వేరే సైడ్ వెళ్ళినట్టు అనిపిస్తుంటుంది కదా, అట్లా ఉంటుంది. అండ్ మంచిగా స్పెట్స్ పెట్టుకుని పోయినా నేను, ఇంకా ఆ ఎగ్జామ్ రాస్తున్నట్టు పోలే, ఏదో ఫంక్షన్కి పోయినట్టు పోయినా. అండ్ ఇది నల్గొండ రూట్, ఇది వరంగల్ హైవే. మాది నా సెంటర్ వచ్చేసి నల్గొండ రూట్లో ఉంటుంది అనమాట. న్యూ డైమెన్షన్ స్కూల్ తర్వాత దివ్యబాల స్కూల్. మా చెల్లె సెంటర్ వచ్చేసి నవభారత్ కాలేజ్లో పడ్డది. చాలా సెంటర్లలో పడింది గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే. ఇదే దివ్యబాల స్కూల్. బైక్ పార్కింగ్ చేసేసి అండ్ ఫోన్స్ అక్కడ కౌంటర్లో ఇచ్చేసి లోపలికి ఎంటర్ అవ్వాలి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి మేమైతే ఎస్ఆర్ హోటల్కి అయితే వచ్చేసినాం. బస్ స్టాండ్ పైన ఉంటుంది భువనగిరిలో, టేస్ట్ మాత్రం బాగుంటుంది. అండ్ ఆల్రెడీ మా చెల్లె నవభారత్ కాలేజ్ పక్కన కాబట్టి వచ్చింది, ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టింది, chicken biryani and egg biryani. And ఇక్కడ చూపిస్తాం మా సిస్ని, ఆల్రెడీ చూసుంటారు, ఈ స్పెట్స్ పెట్టుకున్నామని అనమాట మా సిస్సు. అండ్ తను వాళ్ళ ఫ్రెండ్ మౌనిక.
సేమ్ వాళ్ళు ఎవరని మా ఫ్రెండ్ మౌనిక, మేరా జాన్, మేరా జిగ్రి.
చెప్పు, నువ్వు ఇంట్రడ్యూస్ చేయి. ఇద్దరితో ఒకటే దగ్గర పడ్డదా?
లేదు.
గల్లా కూడా పడ్డదా సెంటరు? చూడు
హాయ్ ఫ్రెండ్,
నేను
ఏం చెప్పాలి?
మేము మాట్లాడుకున్నంతసేపట్లో అయితే ఆర్డర్ అయితే వచ్చేసింది. చికెన్ బిర్యానీ మాకు, ఎగ్ బిర్యానీ మౌనికకి. మౌనిక ఎగ్ తినదు. అండ్ ఇంకా చికెన్ లెగ్ పీస్ వచ్చిందని మా చెల్లె మురుస్తుంది. అండ్ తర్వాత బోన్స్ అని నా ప్లేట్లో పడ్డాయని మళ్ళీ ఏడుస్తుంది. అండ్ నేనైతే చెస్ట్ పీస్ తింటా, అంటే మెత్త మెత్తగా ఉండాలి పీసెస్. అండ్ బోన్స్ కూడా తింటా కానీ ఎక్కువ తిన్నా, లైట్గా తింటాం అనమాట, అంతే.
ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ రెండు గుడ్లు, ఒకటి తింటే ఒకటి free.
Most of the times మేమైతే ఇక్కడనే తింటాం, టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం చికెన్ ఆర్డర్ పెట్టుకుంటాం అనమాట. అండ్ బిల్ ఇక్కడ తెచ్చిపెట్టిండు కదా, అప్పుడు అంటున్నామంట they paid no no అనుకుంటా. అండ్ ఫన్నీ ఫన్నీ ఉంటుంది. అండ్ ఫింగర్ బౌల్స్ తెస్తే మా సిస్ ఏమో ఫింగర్ బౌల్స్ తోటి వీడియో చేద్దామని అంటారు.
కంటెంట్ కోసం రా. కంటెంట్ కోసం నేను సాగసం సార్. చక్కెర లేదన్న ఇక్కడ ఎట్లా తాగుతారు నిమ్మరసం? ఇప్పుడు తాగాలి. క్యాష్ క్యాష్ దగ్గర.
బిల్ మొత్తం తనే కట్టేసింది అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ మండే రోజు ఉంటుంది కదా ఎగ్జామ్, ఆ రోజు అయితే అంటే ఈ రోజు మళ్ళీ మేము కట్టాలి. అండ్ అలానే పెట్టేసినాం, కడుతుంది. అండ్ స్కానర్ దగ్గరకు వచ్చేసరికి రాంగ్ పిన్ నెంబర్ కొట్టి పోతలే అని చెప్తుంది అనమాట. కట్టేసుకుంటా అని చెప్పి ఏడుస్తుంది. అండ్ బట్ ఇక మొత్తానికి అయితే ఫైనల్లీ పే చేసినాం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పే చేసిన తర్వాత చూడరు సోంపు మొత్తం తీసుకో, సోంపు ఎట్లా టిష్యూ పేపర్లో తీసుకొని పోయింది.
మరేరా.
మా చెల్లె తెలివికి ఆస్కర్ అవార్డు ఇచ్చినా కానీ తప్పులేదనమాట. ఆ విధంగా చేస్తుంది బిహేవియర్.
అవునా, నిజమా?
స్పూన్ వాటర్లో వేసిన టోటల్గా దాంట్లో ఈ ప్లేట్లో ఇచ్చిన సోంపు మొత్తం తీసేసుకుంది, కందసాని మొత్తం ఏరేస్తుంది అనమాట. అంతా చూస్తున్నారు వెయిటర్, చూసినా సరే మళ్ళీ అట్నే తీసుకొని బ్యాగ్లో పెట్టుకుంది, కానీ మళ్ళీ రిటర్న్ అయితే వేయలే. అండ్ 2:30కి మళ్ళీ అలౌ చేస్తారు. అండ్ మేము ఇక్కడ 2 వరకు కూర్చున్నాం. అండ్ మళ్ళీ వెళ్ళాలి ఇంకా వీళ్ళకి దగ్గరనే, కాకపోతే నాకే కొంచెం దూరం. నాకు బైక్ ఉంది కాబట్టి నేను ఫాస్ట్గా వెళ్ళిపోతా. అండ్ ఈ క్రౌడ్ మాత్రం మొబైల్స్ తీసుకున్న దగ్గర ఇంకా హెవీ క్రౌడ్ ఉండే, మా ఘోరం.